అందరికీ నమస్కారం. ఓ చిన్న చిరునవ్వు నవ్వితే అది అందం, ఇతరులను నవ్విస్తే అది ఆనందం. తాను నవ్వుతూ ఇతరులను నవ్విస్తూ 10 కాలాల పాటు నడిస్తే అది అనుబంధం. అందుకే ప్రతిరోజుని చిరునవ్వుతో ప్రారంభించు. నవ్వు 100 సమస్యలను దూరం చేస్తుంది. బాధ ప్రతిరోజు ఒక సమస్యని మన ముందు పెడుతుంది. కనుక సమస్య ఎదురైనప్పుడు నవ్వుతోనే పరిష్కారం చేసుకోవాలి. గుర్తుంచుకో, బాధకు నవ్వే ఔషధం. నవ్వుతూ జీవించు, నవ్వుతూ జీవించు. ఏ వయసుకు ఆ ముచ్చట అంటంగానే హాస్యము నవ్వు దీనికి కాలంతోనూ వయసుతోనూ పనిలేదు. ఎల్లప్పుడూ నవ్వుతూనే ఉండాలి. నవ్వే ఆభరణంగా ఉండాలి. హాస్యం లేనిదే నవ్వు రాదు. నవ్వు రావాలంటే హాస్యం కావాలి. కాబట్టి నవ్వు హాస్యము కలిసి ఉంటాయి. ఆరోగ్యానికి ఆనందం ఆలంబన, ఆనందానికి హాస్యమే ఆటపట్టు. కాబట్టి హాస్యమే ఆనంద రహస్యం. నవ్వటం కేవలం పిల్లల పని అనుకుంటాం. నిశ్శబ్దంగా సీరియస్ గా ఉండటం అనేది ఒక గొప్ప లక్షణంగా చాలా మంది భావిస్తున్నారు. సమయం సందర్భాన్ని బట్టి నవ్వుతూనే ఉంటే అది చాలా మంచిది అని చెబుతున్నారు పరిశోధకులు. కనుక నవ్వు 40 విధాల లాభం, 4 విధాల చేటు అనేది పాత మాట. కనుక నవ్వుతూ జీవించాలి. సృష్టిలో మనిషికి మాత్రమే నవ్వేటువంటి గుణం ఉంది. ఇతర ఏ జంతువులు నవ్వలేవు. కాబట్టి మనిషి ఈ అద్భుతమైన గుణాన్ని ఒక అలవాటుగా మార్చుకుంటే జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు, ఒత్తిడి లేకుండా ప్రయాణం సాఫీగా, సుఖవంతంగా, ఆనందంగా జరుగుతుంది. అందుకు ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. కనుక హాస్యమే మనకు ఔషధం. ఈ నవ్వే సందర్భంలో మన కండరాలకు కూడా చలనం వస్తుంది. అప్పుడు మన మనస్సు, శరీరము రెండూ కూడా చాలా చైతన్యవంతం అవుతాయి అంటూ చెరుకు రామ్మోహన్ రావు రాసినటువంటి ఒక పద్యాన్ని చూద్దాం. నవ్వు కలుగజేయు నయనమ్మలకు హాయి, నవ్వు రుగ్మతలను నయము చేయు, నవ్వు లేని జన్మ నరజన్మమెట్టిది, రామమోహన్ ఉక్తి రమ్య సూక్తి. ఈ యొక్క నవ్వు గురించి చాలా మంది అనేక రకాలుగా తమ యొక్క పుస్తకాలు, పద్యాలు, కీర్తనల ద్వారా చెప్పడం జరిగింది. ఎప్పుడో తిట్టు కవిగా పేరు పొందిన కవి చౌడప్ప దగ్గర నుంచి నేటి ఆధునిక యుగంలో అందరికీ తెలిసినటువంటి పేరడి బ్రహ్మ జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు వరకు వారు రాసినటువంటి ఆణిముత్యాలు లాంటి ఒక్క 4 మాటలు మాత్రమే చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ యొక్క పేరడీకి మూల విరాట్టు జరూప్ శాస్త్రి, జలసూత్రం రుక్మిణీనాథ శాస్త్రి. వీరు పేరడీ బ్రహ్మ. హాస్య వల్లరి చేసిన అల్లరి ఈనాడు కూడా పాఠక లోకాన్ని అలరిస్తున్నది. నేను సైతం కిల్లీ కొట్లో పాత బాకీలు ఎగరగొట్టాను, నేను సైతం జనాభాలో సంఖ్యనొక్కటి వృద్ధి చేశాను. ఏ కాకి చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం, ప్రపంచమొక సర్కస్ డేరా, కవిత్వం ఒక వర్కర్ బోరా, ఇలా ఎన్నో రాశారు. అదేవిధంగా శ్రీశ్రీ, శ్రీశ్రీ అంటే మహాప్రస్థానం, శ్రీశ్రీ అంటే మరో ప్రస్థానం, శ్రీశ్రీ అంటే ఖడ్గ సృష్టి, శ్రీశ్రీ అంటే విప్లవం. అంతేకాదు శ్రీశ్రీ చాలా పేరడీలు రాస్తూ అన్ని పేరడీలని కలిపి సిరిసిరిమువ్వ, ప్రాసక్రీడలు, లిమరికులు ఈ మూడు కలిపి సిప్రాలి అనే పేరుతో అనేకమైనటువంటి చమత్కార పద్యాలను రాయటం జరిగింది. వాటిలో ఒకటి రెండు చూద్దాము. సుమతి శతకంలోని పద్యానికి వారు రాసినటువంటి ప్యారడీ. ఎప్పుడు పడితే అప్పుడు కప్పెడు కాఫీ వసంగగలిగిన సుజనుల్ చొప్పడిన ఊరనుండుము, చొప్పడకున్నట్టు యూరు చొలకుము మొవ్వా. అంటే ఎక్కడైతే కాఫీ ఉంటుందో అటువంటి ఊర్లోనే ఉండు, కాఫీ లేని ఊర్లో ఉండటానికి ప్రయత్నం చెయ్యొద్దు అని చెప్తున్నారు. మీసాలకు రంగేదో వేసేస్తే యవనం లభించదు, నిజమే. సీసా లేబుల్ మార్చేస్తే సారా బ్రాందీ యగునే సిరిసిరిమువ్వ. ఇక భావ కవిత్వంతో మొదలుపెట్టి దళిత కవిత్వానికి ఆద్యునిగా పేరొందుతున్నటువంటి గుర్రం జాషువా గారు కూడా నవ్వు గురించి ఒక పద్యం చెప్పారు. నవ్వవు జంతువుల్ నరుడు నవ్వును, నవ్వుల్ చిత్తవృత్తికిన్ దివ్యలు, కొన్ని నవ్వులెటు తేలవు, కొన్ని విష ప్రయుక్తముల్ పువ్వుల వోలే ప్రేమ సుధలన్ వెలుగక్కు విశుద్ధములైన లే పువ్వులు నాకు నిమ్ము, అఘ వినాశకర వ్యాధులు శోక వెన్నడున్. అంటే జంతువులెవ్వరూ నమ్మునటువంటి మంచి నవ్వు మనకివ్వు, అప్పుడు మనకి ఎటువంటి వ్యాధులు రావు. అటువంటి నిజమైనటువంటి హాస్యము నవ్వు కావాలి అని గుర్రం జాషువా గారు ఈ యొక్క పద్యం ద్వారా మనకు చెప్పడం జరిగింది. ఇక జంధ్యాల అంటే తెలుగు తెరపై నవ్వుల పంటకు కేర్ ఆఫ్ అడ్రస్ జంధ్యాల. హాస్యం ఉన్నంత కాలం ఆయన పేరు చిరస్థాయిగా ఉంటుంది. తెలుగు సినిమాలో ఆయన సృష్టించిన పాత్రలు ఇప్పటికీ నటిస్తున్న నటులకు ఆయనే ఆరంభం. వారు చెప్పినటువంటి మాటలు మీ అందరికీ తెలిసినవే. నవ్వటం ఒక యోగం, నవ్వించటం ఒక భోగం, నవ్వలేకపోవటం ఒక రోగం అన్నారు జంధ్యాల. ఆయన చెప్పిన ఈ మాట తరాలు మారిన అలాగే గుర్తుండిపోతుంది. తెలుగు తెరపై జంధ్యాల ఒక పేరు కాదు, ఒక బ్రాండ్. అటువంటి మంచి సునిశితమైనటువంటి హాస్యం మాత్రమే కావాలి. ఇక ప్రస్తుత కాలంలో ఎవ్వరికీ పరిచయం అక్కర్లేని పేరు జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు గారు. వీరు రాసినటువంటి ప్యారడీలు వందలు, మీరు చాలా వినే ఉంటారు. వాటిలో ఒక ప్యారడీని మాత్రమే మీకు చెప్తాను. నేను సైతం తెల్ల జుట్టుకు నల్ల రంగును కొనుక్కొచ్చాను, నేను సైతం నల్ల రంగును తెల్ల జుట్టుకు రాసి దువ్వాను, ఇంత చేసి ఎంత క్రితమే తిరుపతి అయ్యకు జుట్టునిచ్చాను. ఈ విధంగా చెప్తూ వెళ్తే సమయం సరిపోదు. అసలు విషయానికి వచ్చేస్తాను. మీ అందరికీ తెలుసు, మే నెల మొదటి ఆదివారం ప్రపంచ హాస్య దినోత్సవం. ఈ ప్రపంచ నవ్వుల దినోత్సవానికి ఆద్యుడు ఒక భారతీయుడు, అతనే డాక్టర్ మదన్ కటారియా. వీరు మొదటిగా 1998లో జనవరి 10వ తేదీన ముంబైలో 1200 క్లబ్బుల సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. అయితే జనవరిలో చలి ఎక్కువగా ఉంటుంది అనే కోరిక మేరకు దీనిని మే మొదటి ఆదివారానికి మార్చడం జరిగింది. అప్పటి నుంచి కూడా ప్రపంచవ్యాప్తంగా మే మొదటి ఆదివారం అనేది ప్రపంచ నవ్వుల దినోత్సవం జరుగుతూ ఉంది. ఈ నవ్వుల దినోత్సవానికి ఆద్యులైనటువంటి నవ్వు యోగా పితామహులు డాక్టర్ కటారియా గారు మన దేశంలో 1300 క్లబ్బులు, విదేశాల్లో 700 క్లబ్బుల్ని స్థాపించి నవ్వు అనేది ఒక థెరపీగా ప్రచారం చేస్తున్నారు. నవ్వు వల్ల కలిగేటువంటి ప్రయోజనాల్లో చాలా ప్రధానమైనది ఏంటంటే అది ఒత్తిడిని తగ్గిస్తుంది, పాజిటివ్నెస్ అంటే సానుకూల దృక్పథాన్ని పెంచుతుంది, కండరాలని అన్నిటినీ కూడా చైతన్యపరుస్తుంది. మీరు బాగా నవ్వినప్పుడు కార్టిసాల్ అనేటువంటి ఒత్తిడి హార్మోన్లు కూడా మంచి రసాయనాలను ఉత్పత్తి చేస్తాయి. కనుక నవ్వే పరమౌషధం, నవ్వుతూ జీవిద్దాం. ఈ సందర్భంగా మీ అందరికీ నవ్వుల దినోత్సవ శుభాకాంక్షలు. Thank you. రేపు మరొక్క శీర్షికతో కలుద్దాం.